Hi friends, welcome to Neelu talks అండి. ఇది వచ్చేసి pamidilo తీసిన వీడియో అండి. మేము క్లాత్ డ్రెస్సెస్ కోసం స్టిచ్ చేసుకోవాలని క్లాతులు తీసుకోవడానికి వెళ్తుంటే దారి మధ్యలో ఈ షాప్ అయితే కనిపించింది. నాకైతే షాప్ అని వండర్ అయ్యాను ఈ షాప్ చూసి. మొత్తం థ్రెడ్స్ ఏనండి, ఇలా చిక్కులు చిక్కులు అయితే వేశారు, పెద్ద పెద్ద బ్యాగులు అయితే వేశారు. షాప్ మొత్తం ఇదేనండి. అంటే యూస్ చేసి పక్కన పడేసినవండి, పెద్ద పెద్ద రీల్స్ కూడా పక్కన అయితే పడేశారండి. సో ఎందుకు ఇలా పడేశారు, మీకు ఇలా అమ్ముకుంటే ఎలా సరిపోతుంది అని అయితే అడిగాను. అంటే మీకు ఎలా లాభం వస్తుంది అన్నాను. నేనైతే వాళ్ళనైతే అడిగాను. ఇది వచ్చేసి మనకు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో అవుట్లెట్లో జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు, ప్యా అంటే ఫార్మల్ ప్యాంట్స్ కుట్టింటారు కదా, అలా కుట్టినవి థ్రెడ్స్ మిగిలినవి ఇలా అయితే అంటే పెద్ద పెద్ద బ్యాగ్స్లో కొరియర్ అయితే చేస్తారంట. మనకు ముంబై కానీ బెంగళూరు కానీ ఇలా అయితే తీసుకొని వచ్చి అంటే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇలా అమ్ముకుంటారంట. షాప్ అయితే చూసి వండర్ అయ్యాను. ప్రతి ఒక్కటైతే ఉన్నాయండి థ్రెడ్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. నేనైతే థ్రెడ్స్ బాగుండవేమో ఇలా అమ్ముతున్నారేమో చీ చీప్ క్వాలిటీ అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. థ్రెడ్స్ కూడా గట్టిగా ఉన్నాయి. కొత్త కొత్తవి తీసుకున్న పాతవి తీసుకున్న అలానే ఉంటాయండి మనకు. కాకపోతే థ్రెడ్స్ అనేది కలర్స్ కలర్స్గా తక్కువ క్వాంటిటీ అయితే రావు. చాలా బాగున్నాయి. కేజీ వచ్చేసి వన్ ట్వంటీ చెప్పారు. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు అయితే పీస్ అంటే థ్రెడ్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి. Thank you.